ఎన్టీఆర్ లుక్స్ పైన ప్రభాస్ షాకింగ్ కామెంట్స్ చేశారట. Jr.Ntr దేవర లుక్స్ పైన ప్రభాస్ చేసిన కామెంట్స్ కి అటు ఎన్టీఆర్ అభిమానులు కూడా షాక్ అవుతున్నారు. ప్రభాస్ అయితే ఒక బ్లాక్ షేడ్ నుంచి కలర్ఫుల్ షేడ్ లోకి వచ్చేసారు. మరి అలాంటిది మామూలుగానే కలర్ఫుల్ గా ఉండేటువంటి మన తారక్ ఎంతో అద్భుతమైన పర్ఫార్మెన్స్ తో ముందుకొచ్చిన సంగతి తెలిసిందే. ఎన్టీఆర్ లుక్స్ ని చూసి ప్రభాస్ అయితే అద్భుతమైనటువంటి కామెంట్ చేశారు. నేనే అనుకున్నాను కానీ నిజంగా అసలు ప్రభాస్ మెచ్చుకోలేక ఉండకలేకపోతున్నారట. ఎన్టీఆర్ అయితే సెకండ్ సాంగ్ లో ఎంతో మ్యాన్లీగా కనిపించారని, సో ఆ టఫ్ స్టైల్తో ఇంకా అక్కడ వేసుకున్నటువంటి కాస్ట్యూమ్స్ కూడా ఎన్టీఆర్ని ఇంతవరకు ఎప్పుడు చూడనటువంటి ఒక రొమాంటిక్ యాంగిల్లో అయితే చూపించారు. ఖచ్చితంగా తనతో మాత్రం వేరే లెవెల్ అయితే పర్ఫార్మెన్స్ అయితే చేశారన్నట్టుగా మరి చెప్తున్నారు ప్రభాస్. ఎన్టీఆర్ని ఎందులో చూసి మళ్ళీ మళ్ళీ చూడాలనిపిస్తుంది. ఎందుకంటే టెంపర్ నుంచి ఇప్పటి వరకు అంతా కూడా ఒక అగ్రెసివ్ క్యారెక్టర్సే చేస్తున్నారు. కానీ ఈ సినిమాలో వచ్చినంత రొమాంటిక్ గెటప్ ఇంతవరకు ఎక్కడా లేదని నిజంగా అదరగొట్టేశారంటూ ప్రభాస్ అయితే మెచ్చుకున్నారట. సో ఇప్పుడు అందరి డార్లింగ్గా మారిపోయారు ఎన్టీఆర్ అంటూ మరి విషెస్ని అందించారు. సో కేవలం లుక్స్ వైజే కాదు, ఈ సినిమా స్టోరీ వైజ్ కానీ లేకపోతే హీరోయిన్గా జాన్వీ కపూర్ తీసుకోవడం కాదు, మిగతా హాట్ సెలెక్షన్ అంతా కూడా చాలా చాలా స్పెషల్ టీమ్గా ఉన్నట్టుందంటూ తెలియజేశారు మన ప్రభాస్. అందుకే ఇప్పుడు Jr.ఎన్టీఆర్కి సంబంధించినటువంటి తాజా టీజర్ పైన తన అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తూ మెచ్చుకున్నట్టుగా అయితే తెలుస్తోంది.